ఆగండి ఆగండి, ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే స్టార్ట్ చేసుకోండి చూడటము. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొక పది మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఇది సాయంత్రం టు నైట్ minivlog. ఇంకా సాయంత్రం ఫుల్ మబ్బులు వేసుకున్నాయి అనమాట. వర్షం పడుతుంది అనుకున్నాను కానీ వర్షం అయితే పడలేదు. ఇంకా నేను రా సాయంత్రం నుంచి రాత్రి వరకు చేసే పనులు అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఇంకా ఫుల్గా అయితే మొత్తం ఇల్లు బయట మొత్తం అన్ని చెత్త అయితే ఊడ్చుకున్నాను అనమాట. ఇంకా దిశ్వ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా అంట్లు అవి సర్దుకొని అంట్ల దగ్గర అయితే వేసుకుంటున్నాను. సాయంత్రం పూట అంట్లు తోముకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి పిచ్చుకలు అయితే ఉన్నాయన్నమాట. ఫుల్గా సౌండ్ చేస్తాయి. ఇంకా పొద్దున్న సాయంత్రము, ఇంకా పొద్దున్న అయితే వాటికి గింజలు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా సాయంత్రం పూట అటు అట్ట వచ్చి అట్లా ఆడుకుంటూ ఉంటాయి అనమాట. ఇట్లా సౌండ్తో విని చాలా రోజులు అవుతుంది. పట్టణంలో విని పట్టణాల్లో అసలు ఉన్నే ఉండవు ఈ పిచ్చుకలు అయితే. ఇంతలోగా అయితే దిశ్వ అయితే స్కూల్ నుంచి అయితే వచ్చాడు. ఇంకా వాళ్ళకి వెనక నాని అయితే ఇంక బ్యాగ్ తీసుకొస్తుంది అనమాట. ఇంక వచ్చి రావడమే కాళ్ళు చేతులు అయితే కడుక్కోవడానికి వెళ్తున్నాడు అనమాట. ఇంక రోజు అదే పని, రావడం రావడం కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటాడు. ఇంక ఇక్కడ నేనైతే టీ పెట్టడానికి పాలు అయితే మరిగించుకుంటున్నాను.
ఇంకా వే అంట్లు ఉంటాయి కదా, అవన్నీ సర్ది పెట్టుకొని అంట్లు
అంట్లు తాగడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. రోజు నై సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా ఇంకా టీ అయితే పెట్టేస్తాను అనమాట. నాకైతే అస్సలు అలవాట్లేదు, మామయ్య వాళ్ళకి అట్లా అలవాటు అయిపోయింది. టీ లేనిదే అసలు డే స్టార్ట్ అవ్వదు. సాయంత్రం కూడా ఇంకా టీ తాగాల్సిందే. వద్దని చెప్తాను కానీ వినరనమాట. ఎవరికైనా టీ అలవాటు ఉంటే ప్లీజ్ మానేయండి, అసలు అస్సలు మంచిది కాదనమాట టీ అనేది. నాకు అస్సలు అలవాటు లేదు, అమ్మ అస్సలు అలవాటు చేయలేదనమాట. చెల్లికి నాకు అస్సలు అలవాటు లేదనమాట టీ. టీ తాగుతున్నట్టయితే ఇంకా ఆ టైంకి టీ తాగకపోతే ఇంకా అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే బయట అంట్లు అవి వేసుకొని దిశ్వాకైతే ఏదైనా తినిపిద్దామని.
రాగానే తాగుతావు, స్కూల్లో మాత్రం తాగవు నీళ్ళు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అలసిపోయాడంట చిన్న పిల్లడు, కాలు నొక్కాలంట కాలు. నీళ్ళనా? ఏం ఆన్ చేస్తావా?
ఆ.
సరే ఉన్ని ఉన్ని అంట్లు అవి తోమేసుకొని అన్నానికి వాటర్ అయితే పెట్టుకున్నాను. వాడ్చుకుంటున్నాం కదా, అన్నంకి వాటర్ అయితే పెట్టేసుకొని పొయ్యి మీద. ఇంకా దిశ వాళ్ళ నాన్న అయితే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట చికెన్ చేసుకోవడానికి. యాక్చువల్గా పకోడీ చేసుకుందాం అనుకున్నాము, కార్న్ఫ్లోర్ లేదని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఈ వీడియోలన్నీ నాకు దిశ్వ అయితే తీసాడనమాట. దాడికి హోంవర్క్ అయిపోయిన తర్వాత కాసేపు చదివించిన తర్వాతే వీడియో తీపిస్తాను. కానీ ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది వీడియోలు తీస్తున్నా తీపిస్తున్నాను కదా, చదువు మీదనే ఎఫెక్ట్ చూపిస్తుందేమో అని చెప్పేసి. అందుకే ఎక్కువ శాతం నేనే తీసుకుంటాను. ఎప్పుడైనా నా వల్ల కాకపోతే ఇంకా దిశ్వ దిశ్వ కానీ వాళ్ళ నాన్న కానీ వీడియోస్ అయితే తీస్తారు. మంచి ట్రైపాడ్ అయితే తీసుకోవాలి, అప్పుడైతే ఇంకా ఎవరు తీయవసరం లేదు కదా. ఇంకా చూస్తున్నాను అనమాట మంచి ట్రైపాడ్ కోసం ఏదో ఒకటి ఇంకా తీసేసుకోవాలి. ఇంకా అన్నంకైతే వాటర్ పెట్టుకున్నాను కదా, మరిగిపోయింది అదైతే. ఇంకా మరిగిపోయిన తర్వాత బియ్యం అయితే దాంట్లో వేసుకున్నాను. ఫస్ట్ రోజు ఏం చేశానంటే నార్మల్గా బియ్యంతో పాటు అట్లా పెట్టేశాను అనమాట ఎసరు కూడా. అందుకే కొంచెం జావలాగా అయిపోయింది. తర్వాత నుంచి ఇంక ఇట్లా ఎసరు పెట్టుకొని బియ్యం అయితే వేసుకుంటున్నాను.
ఎగ్ బాక్స్ తెచ్చాడు.
ఇంక ఇక్కడైతే మీరు చెప్పినట్లే నేనైతే ప్లాస్టిక్ చాపర్ ఉంది అదైతే తీసేసాను. ఇంకా దిశ వాళ్ళ నాన్న అయితే అంటే మా హస్బెండ్ వచ్చి తీసుకొచ్చారనమాట ప్లేవుడ్ది. ఇంకా దాని మీద అయితే కోసుకుంటున్నాను. కొంచెం సాఫ్ట్గా ఉందనమాట. ఇదైనా పర్వాలేదో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చెప్పినట్టు చాలా వరకు కామెంట్స్ అయితే నేను పాటిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చికెన్ కర్రీకి అయితే నేనైతే ఆనియన్స్ వేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చికెన్ కర్రీ ఎంతమంది ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చికెన్ పకోడీ ఇష్టమా అండ్ చికెన్ ఫ్రై ఇష్టమా కానీ కామెంట్ చేయండి. నాకైతే చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టము, కర్రీ కంటే కూడా. ఇంకా ఫ్రై అయితే అయిపోయింది కదా, దాంట్లోకి అయితే చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇది మా అత్తమ్మ వాళ్ళ అమ్మాయి అయితే తీసిందనమాట వీడియో. తను నాకంటే హైట్గా ఉంటుంది, ట్రైపోడ్ అవసరం లేదు అని చెప్తున్నాను నేను. తను ఉంటే ఇంకా ఆమె నవ్వుతుంది అనమాట, నాకంటే హైట్గా ఉంటుంది కదా, నువ్వు నాకు ట్రైపోడ్లా యూజ్ అవుతావు అని చెప్తున్నాను అనమాట. ఇంకా చికెన్ కర్రీకి అయితే చికెన్ వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చేసావా ఫ్రెండ్స్? ఇది చూపి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా దిశ్వాకి తినిపిద్దామని ఏమేం చేశానంటే చూపినానంటే chicken curry, white rice and వేడి వేడిగా రసం పెట్టాను. దిశ్వాకి ఈ రెండు రైస్ చాలన్నమాట, చికెన్ ఉంటే తినేస్తాడు. మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చెప్పు.
సో ఫ్రెండ్స్, అన్నం అయితే తినేస్తున్నాను. ఇంకా తినేసి నిద్రపోవడమే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంది సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియో అయితే పది మందికి షేర్ అవుతుంది అనమాట.
చెప్పు.
Thanks for watching.